మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
నమస్తే, welcome to Suman TV. నేను శివరాజ్ శంకర్. ప్రస్తుతం మనం గుంటూరు దగ్గరలో ఉన్నటువంటి ఫిరంగిపురం నుంచి మన దగ్గరికి ఒక వైఫ్ అండ్ హస్బెండ్, భార్యాభర్త ఇద్దరు వచ్చారు ఒక సమస్య మీద. ఆ సమస్య ఏంటని తెలుసుకోబోయే ముందు బేసిక్గా మా దగ్గరికి రెగ్యులర్గా చాలా మంది సమస్యలతో వస్తూ ఉంటారు. అయితే వాళ్ళకి లీగల్గా న్యాయవాదుల సమక్షంలో న్యాయ సలహాలు ఇచ్చి దానికి సంబంధించి ఫ్యామిలీ డిస్ప్యూట్స్ ఉన్న అవి క్లియర్ చేసే ప్రయత్నం చేస్తూ ఉంటాం. అయితే ఈ విషయానికి వచ్చేసరికి వాళ్ళ సమస్య విన్నప్పుడు నాకు చాలా ఇబ్బందికరంగా అనిపించింది. వాళ్ళకి చాలా విషయాలు చెప్పాం. లేదమ్మా వేరే విధంగా పోరాడండి, పోలీస్ స్టేషన్ ద్వారా, పోలీసుల ద్వారా వెళ్ళండి అని చెప్పేసి. సో వారు అన్ని ప్రయత్నాలు చేసి దాని నుంచి ఎటువంటి ఫలితం రాక చివరిగా మన దగ్గరికి రావడం జరిగింది. సో వాళ్ళ విషయం ఏంటి, వాళ్ళకి జరుగుతున్నటువంటి అన్యాయం ఏంటి, ఆ ఇబ్బందికరమైన పరిస్థితి ఏంటి, వాళ్ళ మాటల్లోనే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే అమ్మా. నమస్తే. చెప్పండి, మీ పేరు, ఎక్కడి నుంచి వచ్చారు,
అది ఫిరంగిపురం అండి, గుంటూరు జిల్లా దగ్గర.
మీ సమస్య ఏంటి కూలంకషంగా చెప్పండి.
గారు ఆయన మా మిస్సెస్ని రోజు నేను బయటికి వెళ్ళినప్పుడు, విజయవాడ వెళ్ళినప్పుడు సరుక్కి నేను లేనప్పుడు హెరాస్మెంట్ అంటే ఒక విధమైన మానసికంగా లొంగ తీసుకోవటానికి అనేక రకాలుగా ప్రయత్నిస్తున్నాడు. కాకపోతే ఆమె ఒప్పుకోకపోయేసరికి సెక్స్ వల్ల హెరాస్మెంట్ చేస్తున్నాడు. నేను అవి కొనిపిస్తాను, బంగారం కొనిపిస్తాను, ఆస్తి చూపించినా కూడా లొంగపోయేసరికి ఇంట్లో నుంచి వెళ్ళిపోండి, అది ఇబ్బంది, బాగా ఇబ్బంది.
మీరు చూసారా ఆయన అలా చేస్తున్నప్పుడు?
నేనైతే చూడలేదండి, మా మిస్సెస్ చెప్పింది. అంటే నేను బజార్ నుంచి ఆయన మా మిస్సెస్ కాడ ఉన్నప్పుడు బజార్ నుంచి వస్తుంటే ఆయన లోపలికి వెళ్ళిపోతున్నాడు.
కాదు.
నేను మా మిస్సెస్ని అడుగుతుంటే
అబ్జర్వ్ చేయలేదు అంటే ఆ థాట్ మైండ్ లోకి రాదు కదా. ఓకే అమ్మా, మీరు చెప్పండి, ఏం జరిగింది అసలు పూర్తిగా చెప్పండి.
రాలేదు నాకు.
అంటే ఇంట్లో షాప్‌లో కూర్చొని ఉంటానండి. మా వారు బయటికెళ్ళినప్పుడు గానీ, ఏదో మంచి చెడుల విషయాలు పిల్లల గురించి కానీ, వ్యాపారం గురించి కానీ, పక్క పక్కనప్పుడు మాటలు వస్తూనే ఉంటాయి. మంచి చెడు ఏమైనా వస్తుంటాయి. ఆ మాటల మధ్యలో ఉన్నప్పుడు ఏదో ఒకటి మాట్లాడుతూ, అమ్మాయి మీ అందరూ బాగానే ఉన్నారు, మీరే కాస్త డల్లుగున్నారు, నాకున్నది బాధ మీ వల్లే, మీరు కూడా ఒక దారికి వస్తే బాగుండంటే, ఏం చేద్దాం మావయ్య గారు, మరి వ్యాపారం లేదు మేమేం చెయ్యము, ఎక్కడికి వెళ్ళి బతకాలన్నా మనం బతకలేని పరిస్థితి. అంటే మిమ్మల్ని ఒక దారి చేయాలి, మిమ్మల్ని అలా చూడాలి ఇలా చూడాలి, నిన్ను బాగా చూసుకోవాలని ఉంది, ఎందుకంటే నాకు ముగ్గురు కోడళ్ళ మీద కన్నా నువ్వంటేనే ఇష్టం, ఎందుకంటే నువ్వు మా అనుకుగా ఉంటావు, వాళ్ళిద్దరికన్నా నువ్వు అనుకుగా ఉంటావు, ఒక మాట ఒక అన్న పడతావు, ఏమన్నా చెప్పినా ఒక పని చేస్తావు, రేపు పొద్దున మమ్మల్ని చూసినా నువ్వే, నాకు అసలు ఇవన్నీ కాదు, నాకు నువ్వంటే ఇష్టమే, ఇష్టమే, నేను నా కొడుక్కి నేను చేసుకున్నాను.
నాకు నా మనవాళ్ళంటే ఇష్టం. ఇవన్నీ కాబట్టి మరి నేను మరి మీ అమ్మ నిన్ను చూసే కదా మీ అమ్మ చనిపోయినప్పుడైనా అన్ని దగ్గర కూర్చొని చేశాను. మరి నువ్వేమో నాకు ఇదవ్వట్లేదు, ఊరు మొత్తం తప్పు పనులు చేస్తున్నాయి, నువ్వు మాత్రం ఎందుకు తప్పు చేయవు అంటే, మావయ్య గాండి అలా అనటం తప్పండి, మీరు నాకు తండ్రి లాంటి వాళ్ళు.
డైరెక్ట్గా అడిగారు మిమ్మల్ని?
ఇదే జరిగిందే చెప్తున్నా.
డైరెక్ట్గా
తండ్రి లాంటి వాళ్ళు అంటే నువ్వు నన్ను తండ్రిని చేస్తున్నావు, అప్పుడు నీ మొగుడు నీకేమవుతాడు, నీ మొగుడు నీకేమవుతాడు అని.
అన్నయ్య అవుతాడు.
ఏందండి ఇప్పుడు మీ తప్పు నేను చెప్తుంటే మీరు నన్ను ఎదురు ప్రశ్నిస్తున్నారు. అత్తయ్య గారికి చెప్పమంటారా? చెప్తే అంటే చెప్పుకుంటే చెప్పుకో, ఎవరికైనా చెప్పుకో, ఏమైంది, నేను పీకుతారా నన్ను, ఏమన్నా చేస్తారా అంటున్నారండి. సరే అని అత్తయ్య గారికి చెప్పా. ఆమె అరిచింది, ఏం పనులు ఇవి, మన ఇంటికి మనల్ని నమ్మి వచ్చిన ఆడపిల్లలు ఇట్లా నేను మాట్లాడేది, ఇంకొకరు చెప్పు తీసి కొడతారు, ఆ పిల్ల కాబట్టి కడుపులో పెట్టుకొని నాకు వచ్చి చెప్పింది, నేను నా మంచితనం కాబట్టి నేను ఆ పిల్ల వైపే ఉన్నాను, ఇంకొకళ్ళు అయితే నీ వైపే ఉంటారు, నేను ఆడ మంచిదాన్ని కాబట్టి నా కోడలు ఎలాంటిదో నాకు తెలుసు కాబట్టి నేను నిన్నే ఖండిస్తున్నాను, నీ బుద్ధి నాకు ఫస్ట్ నుంచి తెలుసు కాబట్టి, ఇప్పుడు కాదు మన పెళ్ళైన నుంచి నీవు చేసే వ్యవహారాలన్నీ అన్నీ నాకు తెలుసు కాబట్టి ఇంకా నేను నా కోడల వైపే ఉంటాను, నిన్నే నాలుగు మాటలు నా హక్కు నాకుంది, ఎందుకంటే నా బాధ తన బాధ నేను తల్లిలాగా నాకు చెప్పుకుంది కాబట్టి కోడలి.
ఓకే అమ్మా, ఇప్పుడు మీ అత్తగారికి ఈ విషయం చేరవేశారు, పరిస్థితులు ఏమైనా కంట్రోల్ అయ్యాయా?
అవునండి. కంట్రోల్ ఆయన భయపడట్లా. అంతకే ఏం చేశారంటే మా అత్తగారు ఒక ఫంక్షన్ జరుగుతుంది, వాళ్ళ వస్తారు కదండి మా మామగారు అన్నదమ్ములు, అయ్యా ఏందా ఈ పనులు, మీ ఇద్దరికి లేవు ఆ బుద్ధులు, ఆయనకి ఎట్లా వచ్చినాయి కాస్త మీరైనా చెప్పండి అని అంటే, ఏం చెప్పమంటారు, అది ఆయన వయసుకు మనం చెప్పేది కాదు, అతను అందరం తెలుసుకోవాలి, అందరికీ తెలుసండి.
అంటే చుట్టుపక్కల చుట్టాలందరికీ తెలుసు, వాళ్ళు చెప్పిన ప్రయత్నం చేశారు, అయినా మారలేదు.
ఎవరైనా చెప్పినా కూడా మీ ఇంటి వ్యవహారం మీరు మీరు చూసుకోండి అన్నారు.
మారలేదు,
నా మేనమామలకి చెప్పాను, నా పెద్దమ్మలకి పెదనాన్నలకి అందరికీ చెప్తే ఎవరు చెప్పినా అది ఆస్తి విషయమో ఇంకో విషయం అయితే మేము గట్టిగా పోరాడతాం, అదనేది నలుగురికి చెప్పుకునేది కాదు, అది రోడ్డు మీద పడితే మీ కుటుంబమే పాడైపోయింది, అది ఆయన అంతా నేను తెలుసుకోవాలి, చెప్పినా కూడా విననప్పుడు మనమే దూరంగా ఉండాలంటే సరే మేము దూరంగానే వెళ్ళిపోయాం.
రోడ్డు మీద పడేది కాదు.
దూరంగా వెళ్తే ఇంటికి వచ్చి నా మనవాళ్ళు కావాలని కాళ్ళ తెనాలి వెళ్ళిపోయామండి. వెళ్ళిపోతే ఇల్లు తీసుకుని వెళ్ళిపోతే ఇంటికి వచ్చి గొడవ గొడవ చేసి తీసుకొచ్చేదాకా గోల చేశారండి
అంటే ఆయనకి మీ మీద ఉన్నటువంటి ఉద్దేశంతోనే ఇదంతా చేస్తున్నారు.
మా మీద. అవునండి.
సరేనమ్మా, ఆయన వయసు ఎంత?
60 పైన 64 63 ఉంటాయి.
64. చాలా అంటే రిటైర్మెంట్ కూడా దాటి ఉన్న వ్యక్తి ఆయన, చాలా పెద్ద వ్యక్తి.
ఇంట్లో ఖాళీగానే ఉంటానండి.
మీ నాన్నగారు మీ తండ్రి లాంటి వారు, మావయ్య గారు.
అవునండి. అవునండి, తండ్రి లాంటి వారే.
ఆయన మీద మీరు ఆరోపణలు చేస్తున్నారు, ఏ ఉద్దేశంతో ఆరోపణలు చేస్తున్నారు అనేది ఇప్పుడు అది నిజమా? మీ దగ్గర ఉన్నటువంటి ఆధారం ఏంటి?
ఆధారం అంటే ఇప్పుడు మనకి చెప్పి చేయరండి చెడు పనులు. చెడు పనులనే ఇప్పుడు మంచి అంటే ఉండండి.
ఇప్పుడు దొంగోడు ఇంటికి మనకి చెప్పొస్తాడు.
మీ దగ్గర ఆధారం లేదు
అది ఆధారం అంటే ఇంకా దైవ సాక్షి, ఆయన మనస్సాక్షి, నా మనస్సాక్షి, చుట్టుపక్కల అంతే.
అంటే మీరేమంటున్నారు? ఆయన ఇట్లాంటివి చేసేటప్పుడు ప్రిపేర్డ్ గా ఉండి రికార్డ్ చేయడానికి లేదంటున్నారు.
చేయటానికి లేదు కదండి. ఇప్పుడు వేరే దానికంటే ఇప్పుడు ఒక ప్రోగ్రామ్ కండక్ట్ చేస్తున్నాం అంటే ప్రిపేర్ అవుతాం, కానీ అతను మంచి మాటల్లో చెడు మాటలు మాట్లాడతాను మనం చెప్పలేంగా.
కాదమ్మా, ఆయన వ్యక్తిత్వం గురించి కానీ ఏంటంటే ఆయన గురించి ఇప్పుడు మీరు వచ్చారు మా దగ్గరికి, ఆయన రాలేదు, ఆయన వర్షన్ కూడా వింటాను.
అవునండి, రాలేదు. వినండి,
ఎందుకంటే మీరు ఆయన మీద ఎటువంటి ఆరోపణలు చేస్తున్నారు, చాలా దారుణమైన ఆరోపణలు.
ఉన్న వాస్తవం చెప్తున్నానండి.
అది వాస్తవం కాదని ఆయన మాటల్లో కూడా తెలిసి రెండు వైపులు వాదనలు ఉన్నాయి.
మాట అడగండి, అడగండి. అవునండి, అంతేనండి.
అయితే ముఖ్యంగా ఈయన గురించి ఆయన మీ మీద ఇలా చేశారని మీ దగ్గర ఆధారం లేదు.
అవునండి.
ఆయన వ్యక్తిత్వం గురించి కానీ ఏమైనా చెప్పేదానికి ఏమైనా ఆధారాలు ఉన్నాయా?
ఆ వ్యక్తిత్వం అంటే అందరికీ మంచి చెప్తాడు, అందరి సమస్యలు తీరుస్తాడు. ఆ ఉద్దేశంతోనే ఎవరు ఆయన్ని ఖండించలేకపోతున్నారండి. ఇప్పుడు మనకు వాళ్ళ మేనగోళ్ళు ఆధారం అంటే మనం చెప్పి చెప్పరు కదండి.
అయితే మీ దగ్గర ఏ ఆధారం లేదు.
ఇంకా ఇది ఒక ఆధారం ఉందండి. నిన్న మా అబ్బాయి మా మావయ్య గారిది జీమెయిల్ ఐడి ఓపెన్ చేస్తే మా పెద్ద అబ్బాయి చూపించాడు.
ఏంటిది?
ఆ సాక్ష్యం అయితే నాకు నా దగ్గర అయితే ఉందండి, మీకు చూపించగలుగుతున్నాను.
మొత్తం
సెర్చింగ్లోకి వెళ్తే ఏ సెర్చింగ్ చేస్తారో మీకు అర్థమైద్ది.
ఈ గూగుల్ సెర్చ్ లో ఇది
గూగుల్ సెర్చ్లో చదవండి, పైకి చదవండి, పైకి మీరే చదవలే మా.
అంటే తెలుగులో ఉన్నాయమ్మా, చాలా ఇబ్బందికరంగా ఉంది. మీరు ఇది ఫోన్ స్క్రీన్ షాట్ అమ్మా, ఇది
అవునండి, అది కూడా ఉందండి.
ఇక్కడ ఏంటి రుజువు?
మొత్తం స్క్రీన్ షాట్ బాగా వస్తుంది మీకు. ఈమెయిల్ ఐడి కూడా వస్తుంది స్టార్టింగ్ లో. మళ్ళీ వీడియో ఆన్ చేసుకోండి.
జీమెయిల్ ఆయన మొబైల్ కాదమ్మా.
ఆయన వాళ్ళ చిన్న కొడుకు పేరండి అది.
ఇప్పుడు ఇందులో ఒక ఇది కూడా ఉంటుంది. మీరు అప్పటికప్పుడు ఎవరు చూసింది? ఎవరు?
మా బాబు, మా పెద్ద అబ్బాయి అండి.
మీ బాబు చూశారు.
డేటు టైంతో మెన్షన్ అయ్యి ఉందండి.
ఇప్పుడు అతను సెర్చ్ చేసి ఆ హిస్టరీ కూడా చూపించవచ్చు, కానీ ఇది చాలా రోజుల నుంచి హిస్టరీ ఉంది. సో ఈ హిస్టరీ చూసి ఆయన వ్యక్తిత్వం గురించి
మరి సాక్ష్యం అడిగి సాక్ష్యం చూపించాలి కాబట్టి ఆయన ఇప్పుడు ఆ మనస్తత్వం ఉన్నోళ్ళు కాబట్టి ఏ చూస్తారండి.
మా అమ్మగారు కూడా బుద్ధి మార్చుకోయా, పద్ధతిగా ఉంటది.
ఆయనకి 62 ఏళ్ళ
64, 60 దాటిందండి.
1961 అండి.
బుద్ధి మార్చుకోయా కాస్త, వాళ్ళు పిల్లలు ఎక్కువ వస్తున్నారు, మనవాళ్ళు కాలేజీ చదువుతున్నారు, రేపు తూ అని ఉమ్మేస్తారు అని మా అమ్మగారు చాలా సార్లు చెప్పిన ఏడిసింది, మా అమ్మ కూడా ఏడిసింది.
బాధపడ్డారండి.
ఇప్పుడు నేను వచ్చేటప్పుడు కూడా నాకు బాధగా ఉంది. ఇప్పుడు ఎంత లేదన్నా కన్న తండ్రి కన్న తల్లి కేసు పెట్టాలన్నా కూడా బాధగానే అనిపిస్తుంది. కాకపోతే నా భార్య మనస్తాపం చెంది చెంది చూసి ఉండపట్టలేక ఇంకా తల్లిదండ్రులు కాదనుకొని నేను సుమన్ టీవీని ఆశ్రయించాను. కేసు పెడితేనే వాళ్ళు ఎఫ్ఐఆర్ చేయమంటే చేయట్లేదు, ఎన్నిసార్లు చెప్పినా చేయట్లేదు, తెల్ల కాగితాల మీద సంతకం పెట్టమన్నారు. నేను అందులో సుమన్ టీవీ ఫోన్ చేస్తే సారు తెల్ల కాగితాల మీద సంతకం పెట్టద్దన్నారు. ఆగిపోతే తెల్లారి రేపొద్దున కోర్టుకి వెళ్ళాలి, 10ంటికి రండి అన్నారు. ఇంటికి వెళ్ళిన తర్వాత మా పిల్ల అన్నారు, రేపు కోర్టుకి వెళ్ళాలంటే రేపు సెలవు కదా నాన్న, అయినా ఎస్ఐ గారు ఎట్లా చెప్పారు నీకు గాంధీ జయంతి ఎట్లా చెప్పారు మీకు, అసలుకి వాళ్ళు పోలీసులేనా
ఆగస్టు 2 ఇవాళ అక్టోబర్ ఉంది కదండి, గాంధీ జయంతి రోజు.
పోలీసుల దగ్గరికి వెళ్ళినా కూడా మీకు
న్యాయం జరగ ఎఫ్ఐఆర్ రాయమని 1కి 10 సార్లు చెప్పానండి.
ఇదిగోండి, అది కూడా నిన్న మేము
ఆయనకి 5 ఏళ్ళు శిక్ష పడాలి, మాకు ఎటువంటి దురుద్దేశం లేదు. దురుద్దేశం ఉంటే ఇంటికాడ 10 కోట్లు ఉన్నోళ్ళు ఉన్నారు, వాళ్ళ మీద అయినా పెట్టచ్చు డబ్బు కోసమే అయితే.
సో అది కాదండి, మీ పెళ్ళి ఎన్ని సంవత్సరాలు అయింది?
మా పెళ్ళై 18 సంవత్సరాలు అయిందండి.
18 సంవత్సరాలు. ఇది ఎప్పటి నుంచి జరుగుతుందమ్మా?
ఒక 3-4 ఏళ్ళ నుంచి జరుగుతుందండి.
3-4 ఏళ్ళ నుంచి.
అప్పుడప్పుడు, అంటే రోజు కాదు, ఆయనకి ఏమన్నా నా దగ్గర మైనస్ జరిగినప్పుడు, ఇప్పుడు ఆర్థిక ఇబ్బంది కానీ, పిల్లల విషయం కానీ, ఇంకో విషయం కానీ, వ్యాపారం డల్ అయినప్పుడు కానీ, అలాంటప్పుడు క్యాచ్ చేసుకొని ఈ విధంగా మాట్లాడుతున్నాడండి.
నేను లేనప్పుడు ఎక్కువగా, నేను ఎక్కువగా ఇంట్లో లేని సమయంలో చూసి మాట్లాడతాను.
మా
అడిగారండి మీ నాన్నగారిని ఏం
అది నా ఇష్టం.
అడిగానండి, అడిగితే నా ఇష్టం అన్నాడు.
చేస్తాను
నువ్వు ఇంట్లో నుంచి వెళ్ళిపో, ఇది నా ఆస్తి.
నేను అలా తప్పు, నేను తప్పు చేశాను, తప్పు చేయలేదు అంటారు,
ఒప్పుకోవట్లేదు,
నా ఇష్టం అంటున్నాను.
నా ఇష్టం అంటున్నాడు. ఇంట్లో నుంచి వెళ్ళిపోండి, ఇది మా ఆస్తి.
మళ్ళీ తీసుకొచ్చారు, మళ్ళీ అంతే మాట్లాడుతున్నారండి.
నమ్మి వచ్చాము ఇంటికి, మారాడేమోలే అని నమ్మి వచ్చాము. నమ్మి వచ్చినందుకు మళ్ళీ మొదలు పెట్టాడు రికార్డింగ్.
అంటే గ్యాప్ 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 ఇచ్చి మొదలు పెడుతున్నారండి.
సరేనమ్మా, ఇప్పుడు మీ వర్షన్ మీరు చెప్పారు, మీరు మా దగ్గరికి వచ్చారు, ఆయన మా దగ్గరికి రాలేదు, మేము ఆయన కాంటాక్ట్ అవుతాం. ఇది ఎంతవరకు నిజం అనేది మేము ఆయన కూడా ఆయన వర్షన్ కూడా వినాలి.
సరేనండి. వినండి.
అర్థమైందా? మీరు అబద్ధం చెప్తున్నారా లేదంటే మీరు చెప్పిన ఆరోపణలు నిజం ఉన్నాయా అనేది మీరు చూపించింది అది ఒక బలమైన సాక్ష్యమే, బలమైన సాక్ష్యమే.
ఇదిగోండి, ఇదిగోండి, నా రిపోర్ట్, పోలీస్ స్టేషన్ రిపోర్ట్ కూడా పెట్టిన, ఇదిగోండి
అది కెమెరాకి చూపి.
ఓకే, తీసుకుంటాం.
పోలీస్ స్టేషన్ రిపోర్ట్ పెట్టిన పేపర్ కూడా ఉంది.
మేము ఆయన్ని కూడా ఒకసారి ఆయనతో మాట్లాడి ఆ రెండు వైపుల వాదనలు విన్నాక ఏంటనేది.
పోలీస్ స్టేషన్లో కూడా దీని గురించి మాట్లాడమంటే నేను 12 లక్షలు ఇచ్చాను.
ఆస్తి కోసం చేస్తున్నారు,
వాళ్ళు పోలీసులు ఏమన్నారంటే ఇక్కడ ఆస్తి గురించి కాదయ్యా, మీ అబ్బాయి వచ్చింది, అమ్మాయిని మానసికంగా ఆ విషయం మాట్లాడమంటే కనీసం ఆ విషయం అనేదే ఎత్తట్లేదు వాళ్ళు.
ఆ అమ్మాయిని బాధ పెడుతున్నావు, ఆ విషయం మాట్లాడు నువ్వు.
ఏ కాడికి మేము డబ్బులు ఇచ్చాము, అవి ఇచ్చాము, సెటిల్మెంట్ చేశాను, ఏదన్నా బాధల్లో ఉన్నప్పుడు అవి అక్కడికి ఎస్ఐ గారు అరవగాకు, అక్కడ అమ్మాయి కంప్లైంట్ పెట్టింది ఏంది, నువ్వు మాట్లాడేది ఏంది అని అరిచారు.
హలో, మల్లేశ్వరరావు గారేనండి? మేము సుమన్ టీవీ నుంచి కాల్ చేస్తున్నామండి. మీ అబ్బాయి గారు, మీ కోడలు గారు మా ఛానల్ దగ్గరికి వచ్చారు. మీరు మీ కోడలు గారి మీద చేసినటువంటి ఆ దురుద్దేశంతో చేసినటువంటి ఆ పని గురించి చెప్పారు. సో మేము వాళ్ళ వాదనతో పాటు మీ వాదన కూడా వినాలని అనుకుంటున్నాం. దీని గురించి ఏంటి, స్టూడియోకి వస్తారా? ఏమంటారు ముందు దీని గురించి? ఇది నిజమా?
కాదండి, అక్కడ మిగతా వాళ్ళందరికీ సరేనండి, మిమ్మల్ని మళ్ళీ కాల్ చేసే ప్రయత్నం చేస్తాం. మీరు మీ గురించి చుట్టుపక్కల అందరికీ తెలుసు, మీ కుటుంబ సభ్యులకి చుట్టుపక్కల వాళ్ళందరికీ తెలుసు అని చెప్పేసి చెప్తున్నారు. సరేనండి, మేము మీ దగ్గరికి వస్తాము, మీరు ఏం చెప్తారో మీ వాదన కూడా ఒకసారి వినే ప్రయత్నం చేస్తాము. ఓకే అండి, ఓకే అండి, ఓకే అండి, మీ వాదన కూడా వినే ప్రయత్నం చేస్తాము.
ఆ అత్త కోడలు గొడవ అయితే sumantv దాకా రావాల్సిన పని ఉంది.
అయితే మీ మీద చేసిన ఆరోపణల గురించి ఏమంటారు, ఒక మాట చెప్పండి.
వాళ్ళ దగ్గర సాక్ష్యం ఉంది,
ఓకే అండి, మీ వాదన విన్నాము, ఆయన వాదన కూడా వినే ప్రయత్నం చేస్తాము.
సరే,
వాళ్ళ మామగారికి తెలుసు, వాళ్ళ అల్లుడు వాళ్ళ బావమర్దులకి వాళ్ళ మామగారి తెలుసు.
అందరికీ తెలుసండి, అందరికీ తెలుసు.
లాస్ట్కి మా అమ్మమ్మ చనిపోయేటప్పుడు, అమ్మా నీకు ఇంత ఇస్తున్నాను డబ్బులు, మీ ఆయనకి మాత్రం రూపాయి ఇవ్వకాకు, ఇస్తే మాత్రం అందరికీ తగలబెడతా, నువ్వు బ్యాంకీలో వేసుకొని జాగ్రత్తగా ఉంచుకోమంటే మా అమ్మ ఒక తిక్కలది మొత్తం తీసుకెళ్లి డబ్బులు 14 లక్షలు ఆయనకి ఇస్తే ఆయన షేర్లో పెట్టి మొత్తం బాగొట్టాడు. నాకు ఎంత వచ్చింది, అంత వచ్చింది, ఇంత వచ్చిందని ప్రూఫ్ చూపించడానికేమో చూపిడు, మా అమ్మగారికేమో చదువు రాదు. లాస్ట్కి పెద్ద అబ్బాయి దగ్గరికి వెళ్ళి హైదరాబాద్ అప్పుడప్పుడు వెళ్ళి షేర్లు తగ్గితే ఆయన దగ్గర బలవంతంగా డబ్బులు తీసుకొని కొన్నాడు. ఇప్పుడు మనవాళ్ళు ఉన్నాడు, మనవాళ్ళు లేరనట్లేదు. ఇప్పుడు నేను ఆస్తి గురించి కాదు రావట్లేదు, అది
మేము వచ్చింది ఆస్తి గురించి కాదండి, నాకు న్యాయం జరగమని న్యాయం కోసం వచ్చాం. నేను ఇదిగో అండి 10 రోజుల క్రితం కూడా అన్నాడండి, మీ పిల్లల చదువులకి లక్షలు లక్షలు అవుతాయి, నేను ఇస్తాను, నువ్వు నాకేమి ఇస్తావు అన్నాడండి.
ఆస్తి ఏముందండి. వాళ్ళ అమ్మగారు
అది కూడా పెట్టానండి. అది పెట్టాక నేను మీ దగ్గరికి ఆశ్రయించింది.
వాళ్ళ అమ్మగారికి బాగోకపోతే నేను తెచ్చుకున్నాను.
నేను
నేను తెచ్చుకుంటే
3 నెలలకు చనిపోయింది.
3 నెలలకు చనిపోయింది. సరే ఇంటి ముందర పండేసాం. వాళ్ళ మేనమా వాళ్ళు వీళ్ళ నాన్న అందరూ వచ్చారు. వాళ్ళ మేనమా వాళ్ళు తీసుకెళ్ళన్నారు. వాళ్ళ ఈయంకుడు అడిగాడు మా నాన్నగారిని, అప్పుడు వీళ్ళ నాన్నగారు మా నాన్నగారిని అడిగాడు, బావగారు నాకు దిక్కు ముక్కు ఎవరు లేరు, చేతులు పట్టుకొని మీరే మాకు దిక్కు అంటే ఆయన చేసి పెట్టాడు.
అంటే మా నాన్నగారు
చేసి పెట్టి ఏదన్నా కావాలంటే ఆయన అడగాలి నువ్వు, కాబట్టి మీకు ఇంత చేశాను నాకేం ఇస్తావు? ఈ అమ్మాయిని పట్టుకొని నువ్వు నాకేం ఇస్తావు, మరి మీ అమ్మకి ఇంత చేసి పెట్టాను,
ఊర్లో చాలా మంది పేర్లు చెప్పి వాళ్ళు చేస్తున్నప్పుడు నువ్వెందుకు చేయకూడదు అని ఎంకరేజ్ చేస్తున్నారండి.
చాలా మందితో నువ్వెందుకు చేయకూడదు అని.
మీరు ఎన్ని మాటలు మాట్లాడినా మీరు తప్పే చెప్పే తప్పు.
మేమైతే ఆస్తి కోసం కానీ
మేము ఆస్తి కోసం మాత్రం మేము ఇది చేయలేదండి.
చేయాలనుకుంటే బజార్లో ఎంతో మంది ఉన్నారు. ఆడ మనిషి కేసు పెడితే ఏదైనా చెల్లుబాటు అయింది. ఇంట్లో వాళ్ళ మీదే పెట్టాల్సిన పని ఏంటి? ఇప్పుడు మా నాన్నగారి మీదే పెట్టాల్సిన పని ఏంది? ఇప్పుడు లేకపోతే మా తమ్ముడి మీద పెట్టకూడదా?
నాకు 18 ఏళ్ళు అయితే ఇప్పుడు అవసరమైందండి ఆస్తి నాకు.
అట్ట కదండి. మా అన్నయ్యకి నెలకు 12 లక్షలు జీతం వస్తుంది. మా అన్నయ్య పేరు మీద, మా అన్నయ్య మీద పెట్టచ్చుగా. ఆ అమ్మాయి ఒకసారి ₹1 కోటి తీసుకోవచ్చుగా. నీ దగ్గర ఎంత ఉంది ఆస్తి?
ఆయన దగ్గర తప్పు జరిగింది కాబట్టి ఆయన పెట్టి రాసాను మేము.
నీ దగ్గర ఆస్తి ఎంత ఉంది? మహా ఉంటే 1 కోటి ఉండిద్ది. ఆయన నెలకి 12 లక్షలు జీతం. ఆయన దగ్గర ఎంత లాగొచ్చు ఈ అమ్మాయి?
అలాంటి బుద్ధి దాన్ని కాదు మేము.
కాదు కాబట్టి ఇప్పుడు ఎవరు తప్పు మాట్లాడితే వాళ్ళ కళ్ళి కేసు పెట్టాం కానీ దాని మీద పెడితే చెల్లిద్దా?
ఆయన అన్యాయం చేశాడు కాబట్టి మేము అడుగుతున్నాం.
సరేనమ్మా, ఓవరాల్ గా ఆయన వర్షన్ విన్న తర్వాత కూడా మనం మిగతా విషయం మాట్లాడదాం, ఓకేనా?